గుంటూరు జిల్లా నాగార్జున యూనివర్సిటీ మిషన్ కాంపౌండ్లో ఈ నెల పద్నాలుగవ తేదీ సాయంత్రం అధిక జన మహా సంకల్ప సభ నిర్వహిస్తున్నట్లు అంబేద్కర్ ఆర్మీ అధ్యక్షుడు డాక్టర్ మురుగేషన్ ప్రభు తెలిపారు. శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ప్రసంగించారు. ప్రకాశం జిల్లాలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన డాక్టర్ విజయ్ కుమార్ సారథ్యంలో ఈ మహాసభ నిర్వహించనున్నామని ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో తెలుగు జిల్లా తడాలో ఈ సంకల్ప యాత్ర ప్రారంభమైందని, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండవ తారీఖున తూర్పుగోదావరి జిల్లాలో ఈ యాత్ర ముగిసిందని అన్నారు. కులాలకు అతీతంగా పేదరిక నిర్మూలన కోసమే ఈ యాత్ర కొనసాగిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ యాత్ర రాష్ట్రంలో పన్నెండు జిల్లాలలో అరవై ఏడు నియోజకవర్గాలలోని రెండు వేల ఐదు వందల గ్రామాలను సందర్శించిందని అన్నారు. విజయ్ కుమార్ లక్ష్యం సమాజంలో పేదరికం పూర్తిగా నిర్మూలించాలని, అందుకు ఈ అధిక జన మహా సంకల్ప సభకు పేద ప్రజలందరూ తరలివచ్చి జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో పరమేష్, మురళి, నాగరాజ్, విష్ణు, అశోక్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు సుదీర్ఘంగా ఈ యాత్ర ప్రయాణించింది. ముగింపుగా తూర్పుగోదావరి జిల్లా ఫిబ్రవరి రెండవ తేదీన ఈ యాత్ర ముగించింది. సోదరులారా, ఈ యాత్రలో దాదాపు రెండు వేల ఐదు వందల గ్రామాలను ప్రత్యక్షంగా కలవడం జరిగింది. అరవై ఏడు నియోజకవర్గాలను, అక్కడ ఉన్న నియోజకవర్గాల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. దాదాపు పన్నెండు జిల్లాలలో ఈ యాత్ర కొనసాగింది. ఈ యాత్ర కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ ఎంతోమంది పేదలు, అన్ని వర్గాల వారు అర్జీలతో తన సమస్యను మా బృందానికి చెప్పడం జరిగింది. ఇందులో దళాధిపతి అయిన మా విజయ్ కుమార్ గారు మనస్సు చలించిపోయి, ఈ పేదరికానికి నేను ఐఏఎస్గా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో దాదాపు పేదరిక నిర్మూలన కోసం నేను చేసిన కార్యక్రమం.